ఒక్క ప్రభుత్వ ఉద్యోగం సాధించడమే గగనమవుతున్న ఈ రోజుల్లో ఓ యువకుడు ఏకంగా తొమ్మిది ఉద్యోగాలు సాధించాడు. పుట్టింది మధ్యతరగతి కుటుంబం, తల్లిదండ్రులను కోల్పోయాడు, చదువుకోవడానికి ఇబ్బందులు పడ్డాడు. ఇలా ఎన్నో సవాళ్లు అయినా కెరీర్పై ఆశలు మాత్రం వదులుకోలేదు. సాధించాలనే పట్టుదలతో వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నాడు. ఫలితంగా ప్రభుత్వ రంగ బ్యాంకులు, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు, కేంద్ర ప్రభుత్వ సంస్థలు, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలు సాధించి ఔరా అనిపిస్తున్నాడు. మరి ఎవరా యువకుడు? ఇన్ని ఉద్యోగాలు ఎలా సాధించాడు? భవిష్యత్తు లక్ష్యమేంటో ఆ యువ ఔత్సాహికుడినే అడిగి తెలుసుకుందాం.
ఒక్క ఉద్యోగం సాధించడం చాలా గగనమవుతున్న ఈ రోజుల్లో నల్గొండకు జిల్లాకు చెందిన యువకుడు శ్రీకాంత్ ఏకంగా తొమ్మిది ఉద్యోగాలు సాధించాడు. ప్రభుత్వ రంగ బ్యాంకులతో పాటు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు కూడా సాధించాడు. ఈ నేపథ్యంలో ఇప్పటి వరకు ఉద్యోగాలు సాధించిన ఏ ఏ రంగాల్లో ఉద్యోగాలు సాధించాడు, రానున్న రోజుల్లో తన లక్ష్యం ఏం పెట్టుకున్నాడు అనే విషయాలు తెలుసుకుందాం. మనతో పాటుగా మాట్లాడడానికి శ్రీకాంత్ ఉన్నాడు. Hi Srikanth.
Hello sir.
తొమ్మిది ఉద్యోగాలు, ఒక్క ఉద్యోగం సాధించడమే చాలా గగనమవుతుంది ఈ రోజుల్లో. మీరు తొమ్మిది ఉద్యోగాలు సాధించారు. ఏ ఉద్యోగాలు సాధించారు? ప్రజెంట్ ఏం చేస్తున్నారు?
నాకు మొదట రెండు వేల ఇరవై రెండులో సౌత్ ఇండియన్ బ్యాంక్ అనే ప్రైవేట్ జాబ్ ప్రైవేట్ బ్యాంక్లో ఫస్ట్ పీఓ ఉద్యోగం వచ్చింది సార్. ఆ తర్వాత నేను అందులో జాయిన్ అయిపోయాను. ఆ తర్వాత కరీంనగర్ డీసీసీబీ, మన స్టేట్ గవర్నమెంట్ బ్యాంకే, కోఆపరేటివ్ బ్యాంక్, అందులో స్టాఫ్ అసిస్టెంట్ ఉద్యోగం వచ్చింది. ఆల్రెడీ నేను ఒక పీఓగా ఉద్యోగం చేస్తున్నా అని చెప్పేసి నేను అందులో జాయిన్ అవ్వలేదు. ఆ తర్వాత ప్రైవేట్ బ్యాంక్లో ఒక ఏడు నెలలు చేసిన తర్వాత నేను ఖచ్చితంగా ఒక గవర్నమెంట్ ఉద్యోగంలో ఇంకో ఇంకా పెద్ద స్థాయిలో ఉండాలని నిర్ణయించుకొని ఆ బ్యాంక్లో రాజీనామా చేశాను. అప్పటికి నాకు కొంచెము ఆర్థిక ఇబ్బంది అంతకుముందుకు ఉండేది. ఆ ఏడు నెలల్లో నేను కొంచెము సమకూర్చుకున్నాక నేను మళ్ళీ దృఢ దృఢ సంకల్పంతో వచ్చాను. ఈసారి ఎలాగైనా గవర్నమెంట్ ఉద్యోగం తీసుకొని అందులోనే ఉండాలని నిర్ణయించుకున్నాను. సో నేను రెండు వేల ఇరవై మూడులో దాదాపు ఇరవై రెండు పోస్టులకి అప్లై చేశాను. ఇందులో నాకు ఏడు ఏడు జాబ్స్ వచ్చాయి సార్.
ఏమేంటి?
అందులో first Bank of India credit officer వచ్చింది. ఆ తర్వాత రీజనల్ రూరల్ బ్యాంక్స్లో పీఓ మరియు క్లర్క్ ఈ రెండు జాబ్స్ వచ్చాయి. ఆ తర్వాత ఐబీపీఎస్ క్లర్క్ వచ్చింది. యునైటెడ్ ఇండియా ఇన్సూరెన్స్ కంపెనీలో అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్, నాది స్పెషలిస్ట్ పోస్ట్, ఫైనాన్స్ స్పెషలిస్ట్. ఆ తర్వాత ఏకలవ్య మోడల్ స్కూల్లో అకౌంటెంట్గా వచ్చింది. తర్వాత ఈఎస్ఐసిలో అప్పర్ డివిజన్ క్లర్క్ వచ్చింది.
మీరు ఏం చదువుకున్నారు? అంటే మీ స్టడీ ఎక్కడ జరిగింది? మీరు ఏం చదువుతు చదువుకున్నారు? మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
ఓకే సార్, మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ వచ్చేసి మా పేరెంట్ మా పేరెంట్స్ ఉన్నప్పుడు ఫార్మర్ సార్, వింజమూరు గ్రామంలో. మా పేరెంట్స్ టూ థౌజండ్ ఫోర్టీన్లో ఫాదర్ చనిపోయారు, టూ థౌజండ్ నైన్టీన్లో మదర్ చనిపోయారు. ఆ తర్వాత మా సిస్టర్ ప్రైవేట్ స్కూల్లో జాయిన్ అయ్యి టీచర్గా మా చదువులు కొనసాగించడానికి తోడ్పాటు చేసింది. నాది రెండు వేల పద్దెనిమిదిలో డిగ్రీ అయిపోయింది సార్, బీకామ్లో. రెండు వేల ఇరవైలో ఎంబీఏ అయిపోయింది. ఇది అయిపోయాక ట్వంటీ ట్వంటీ వన్లో నేను జాయిన్ కోచింగ్ కోసం అని హైదరాబాద్లో జాయిన్ అయ్యాను, బ్యాంక్ ఎగ్జామ్ కోచింగ్ కోసం. మా అక్క కూడా బ్యాంక్ కోచింగ్ కోసం జాయిన్ అయ్యింది.
ఇద్దరం ఒకేసారి జాయిన్ అయ్యి బ్యాంకు ఉద్యోగాల కోసము కష్టపడ్డాము. రెండు వేల ఇరవై ఒకటిలో నేను రాసిన పరీక్షలు ఎందులోనూ నేను క్వాలిఫై అవ్వలేదు. చాలా వరకు ప్రిలిమ్స్, మెయిన్స్ అనేది బాగా క్వాలిఫై అయ్యాను. కానీ కరెంట్ అఫైర్స్ సెక్షన్ని నేను బాగా అండర్ ఎస్టిమేట్ చేయడం వల్ల ఫైనల్ మెరిట్ లిస్ట్కి రాలేకపోయాను. రెండు వేల ఇరవై రెండులో రాసిన first private bank South Indian బ్యాంక్లో నాకు జాబ్ వచ్చింది. అప్పుడు కొంచెం ఆర్థిక ఇబ్బందులు ఉండడం వల్ల నేను వచ్చిన ఫస్ట్ జాబ్ని తీసుకున్నాను. అందులోనే ఏడు నెలలు చేశాను. ఆ చేసే క్రమంలోనే మధ్యలో నాకు కరీంనగర్ డీసీసీబీలో నాకు క్లర్క్గా వచ్చింది. మరియు మా అక్కకు కూడా అదే అదే నోటిఫికేషన్లో హైదరాబాద్ డీసీసీబీలో క్లర్క్గా వచ్చింది. సో అక్క ఇక్కడ జాబ్ చేస్తుండడం వల్ల కొంచెం ఆర్థికంగా మాకు సులభం అయ్యింది. అందు గురించి నేను ప్రైవేట్ బ్యాంక్లో రాజీనామా చేసి అక్క తోడ్పాటుతోటి నేను మళ్ళీ ప్రభుత్వ ప్రభుత్వ ఉద్యోగాల కోసం కృషి చేద్దామని నిర్ణయించుకొని మళ్ళీ రెండు వేల ఇరవై మూడు జనవరి నుంచి సాధన మొదలుపెట్టాను.
ఓకే, ఎట్లా అనిపించింది అంటే మీకు first first of all try చేసినప్పుడు మీరు ఒక వన్ ఇయర్లో మొత్తం ఏ జాబ్ రాలేదు, అప్పుడు ఏ రకంగా ఫీల్ అయ్యారు? ఎట్లా మీరు మీ ఎట్లా మౌల్డ్ చేసుకున్నారు? ఇంకా రాబోయే రోజులు ఎట్లా ఇంకా జాబ్స్ తీసుకురావాలి, ఇంకా జాబ్స్ నేను కొట్టాలి అనే ఆలోచన ఎట్లా కలిగింది, ఎట్లా మూవ్ అయ్యారు?
మొదట సార్ నేను కోచింగ్లో జాయిన్ అయినప్పుడు నాకు ఇంగ్లీష్ చిన్నప్పటి నుంచి ఇంగ్లీష్ మీడియం చదవడం వల్ల ఇంగ్లీష్ అవగాహన బాగుంది. నాకు మ్యాథ్స్ బాగా వచ్చు కాబట్టి ఈ రెండు సెక్షన్లపై నేను ఫోకస్ చేసి మిగతాయి అండర్ ఎస్టిమేట్ చేశాను సార్. అందు గురించనే నేను ప్రిలిమ్స్ మెయిన్స్ క్వాలిఫై అయినా కూడా ఉద్యోగం రాలేదు. అందు గురించి చాలా బాధపడ్డాను. అప్పుడు అక్కుండి ఏం కాదురా, నువ్వు మళ్ళీ కష్టపడి సా చదువు, ఈసారి ఖచ్చితంగా సాధిస్తావని చెప్పింది. అందు గురించే అదే కృషితోటి నెక్స్ట్ రాసిన రెండు ఉద్యోగాలు నాకు వచ్చాయి. ఆ తర్వాత సరే త్వరగా ఒక ఉద్యోగం వచ్చింది కదా, ఆర్థికంగా మనం నిలదొక్కుకోవాలంటే ఒక ఉద్యోగంలో చేరాలని చెప్పేసి నేను ఒక ప్రైవేట్ బ్యాంక్లో అయినా సరే అని జాయిన్ అయ్యాను.
ఓకే, మొత్తం ఎన్ని జాబ్లు మీరు ఇప్పటివరకు ఎన్ని జాబ్లు అప్లై చేశారు? అందులో ఎన్ని మీకు వచ్చాయి? ఇంకా పెండింగ్ ఏమైనా ఉన్నాయా? ఇంకా వచ్చేటి కానీ ఇంకా రిజల్ట్ వచ్చేవి కానీ ఉన్నాయా?
అవును సార్, అది నేను రెండు వేల ఇరవై మూడులో వచ్చేసి మొత్తం ఇరవై రెండు జాబ్లకై అప్లై చేశాను. అందులో నాకు ఏడు జాబులు వచ్చాయి. ఇంకా రెండు రిజల్ట్స్ రావాలి సార్. ఇంకొకటి వెయిటింగ్ లిస్ట్లో ఉంది, కర్ణాటక బ్యాంక్ ప్రైవేట్ బ్యాంక్, అది వెయిటింగ్ లిస్ట్లో ఉంది. Airport Authority of India and R B I assistant, ఈ రెండు ఫైనల్ రిజల్ట్స్ రావాల్సి ఉంది. మిగతావి ఆల్రెడీ వచ్చినాయి ఇరవై మూడులో నుంచి సార్.
ఓకే ఓకే అంటే ఈ మీకు ఈ ప్రత్యేకంగా అంటే బ్యాంకుల గురించి ఎందుకు ఆలోచన వచ్చింది? అంటే ప్రైవేట్ బ్యాంకులు పక్కన పెట్టండి, ఈ ప్రభుత్వ రంగ బ్యాంకుల నుంచి మీకు ఈ బ్యాంకుల్లోనే సేవలు అందించాలి, బ్యాంకుల్లోనే జాబ్ కుట్టాలనే ఆలోచన ఎట్లా వచ్చింది?
సార్ నాది నేను ఎంబీఏ చేశాను కదా, ఎంబీఏ ఫైనాన్స్ కాబట్టి నాకు ఫైనాన్స్ రిలేటెడ్లో ఉన్న ఆపర్చునిటీస్లో చూసుకుంటే ఫస్ట్ మాకు ఉండేది బ్యాంకింగ్ రంగంలో మంచి అవకాశాలు ఉన్నాయి. అందువల్ల నా నేను మరియు మా అక్క బ్యాంకింగ్ రంగం మనకి బాగుంటుంది అనిపించి మేము బ్యాంకింగ్ దిశగా అడుగులు వేసాము సార్.
మీరు లైఫ్లో గోల్, మీరు ఏ రంగంలో మీరు స్థిరపడదాం అనుకుంటున్నారు? మీ ఇంకా ఏమైనా ఆశలు ఉన్నాయంటే ఇంకా ప్రభుత్వ రంగ ప్రభుత్వ రంగం కావచ్చు, ప్రభుత్వ కావచ్చు, ఇంకేమైనా ఆశలు ఉన్నాయా?
ఉన్నాయి సార్. ఎస్ సార్, ఫస్ట్ నేను ఇప్పుడు ఏదో ఒక ఉద్యోగం చేరాక ఆర్బీఐ మేనేజర్ అవ్వడము నా మొదటి లక్ష్యం సార్. ఇది అయ్యాక ఇండియన్ సివిల్ అకౌంట్ సర్వీస్, అది ఎప్పటికైనా క్రాక్ చేయాలనేది నా డ్రీమ్. కానీ ఫస్ట్ నేను ఆర్బీఐ మేనేజర్ అవ్వాలి, ఫస్ట్ నేను ఆర్థికంగా నిలదొక్కుకోవాలి. ఇవన్నీ అయ్యాక నా ప్రియారిటీస్ ఉన్నాయి సార్, గోల్స్ అనేది. ఫస్ట్ ఆర్బీఐ మేనేజర్, ఆ తర్వాత ఇండియన్ సివిల్ అకౌంట్ సర్వీస్లో జాయిన్ అవ్వాలనేది నా ఆశయం sir.
Okay, all the best Srikanth.
Thank you sir.
ఇది మొత్తానికి శ్రీకాంత్ చెప్తున్నది. తాను రానున్న రోజుల్లో ఆర్బీఐ మేనేజర్తో పాటు ఇంకా ఉన్నత ఉద్యోగాలు సాధించడమే తన లక్ష్యమని, తాను ఏదైతే ఇబ్బందులు పడ్డానో అది ఎదుటి వారికి కాకుండా తన విలేజ్ వాళ్ళకు కావచ్చు, మిగతా తనకు సాయం చేసిన వారితో పాటు అందరికీ కూడా తను ఒక ఉన్నత స్థానంలో ఉంటే సాయం చేసేందుకు సిద్ధంగా ఉన్నానని చెప్ చెప్తున్నారు శ్రీకాంత్. కెమెరా పర్సన్ అశోక్తో కార్తిక్, ETV news, Hyderabad.